అయ్యయ్యో.
కరెక్ట్గా April 1 made me full చేసేసింది. April 5 Rangasthalam first day shoot.
బా.
పెద్ద అగ్ని పరీక్ష నాకు. ఇంట్లో పెద్ద గొడవ. నేను సెకండ్ డే బంధువులంతా వచ్చారు, కర్మకాండలు చేశాను, నా చేతుల మీదగానే అన్ని దహన కార్యక్రమాలు అయినాయి. థర్డ్ విజయవాడ వెళ్ళి కృష్ణా గోదావరి కలిపి వచ్చాను. ఆ నైట్ ఇంట్లో బంధువులందరూ వెళ్ళకూడదని, పులి మీద దాటి పోవద్దని, నువ్వేంట్రా అక్కడ రాజమండ్రి అవతల టేకూరు పోలవరం దగ్గర షూటింగ్, ఎన్నుడు దాటిపోతా అన్నాను. మా మేనత్త అక్కయ్య గారు నన్ను అరే ఓరే తిట్టగలిగిన వాళ్ళందరూ విభేదించారు నాకు నా నిర్ణయానికి.
అదే ఇంట్లో తిట్టారు.
నేను మొండిగా ఉన్నా, పోయిన మనిషిని తాలేను, అవకాశం వదిలిపెట్టుకోలేను. ఇంత సాన్నిహిత్యంగా ఉన్నవాడిని చిరంజీవి గారు కూడా తెలియకుండానే అసలు ఎవరికి స్వామినాయుడు గారు కూడా చెప్పాల. మీరు పరిచయం అయితే మీకు చెప్పుకునేవాడు కాదు.
అదేలేండి.
ఫట్మని చిరంజీవి గారు ఫోన్ చేసి, సార్ మన మహేష్కి అలా మా భార్య పోయిందంట అని వచ్చి వార్త అని చెప్తారేమో భయంతో నాకు అవకాశం వదిలిపెట్టుకునే పరిస్థితి.
అదేలేండి, అదే.
కాబట్టి ఎవ్వరికి తెలియజేయాల. మర్డర్ చేసి ఎట్ట దాక్కున్నా అటు దాక్కున్నా చనిపోయిన భార్య దగ్గర. ఇంట్లో పెద్ద ఘర్షణ వెళ్ళొద్దని నేను పెద్ద పోరాటం చేయాల్సి వచ్చింది. చెప్పా, మీకు అత్తాయి నువ్వు పిచ్చి పట్టిందిరా, నీకు సినిమా పిచ్చి పట్టింది, పెద్ద ఆడపిల్ల, నాకు ఇద్దరు ఆడపిల్లలు, తల్లి లేని పిల్లలు వదిలిపెట్టి సినిమాకి వెళ్తానంటున్నావు నువ్వు, వేరే పిచ్చా నీకు అని ఆవిడ కొంచెం ర్యాష్గా మాట్లాడింది. పిచ్చి కాదు, ఇది కాదు, మీరు చెప్తున్నారే మీకు సుకుమార్ గారు ఎవరో తెలియదు, మైత్రి మూవీస్ వాల్యూ తెలియదు, సమంత ఇదే చెప్పాడు సీరియస్గా, ఏడుపులు మా పిల్లలు పక్కన, సమంత ramcharan గారి కాంబినేషన్ వాల్యూ మీకు తెలియదు, సమంత తండ్రిగా నాకు వచ్చే గుర్తింపు మీకు తెలియదు, మీరు చెప్పే పొలిమేర కూడా మీకు తెలియదు అన్న. ఎక్కడ విన్నావా తను నువ్వు ఊరు దాటి చచ్చినోడు ఉన్నాడు ఎవడన్నా విన్నావా అనుకుంటాం తప్ప నువ్వు విన్నావా? ప్రాక్టికల్ ఎక్కడ జరిగిందా? ఎందుకు అలా తెలుసా నీకు? అందరూ చచ్చిపోయారు మన వాయిస్. ఆ భార్య పోయిన డిప్రెషన్లోనూ, తండ్రి పోయిన డిప్రెషన్లో, కూతురు మీద ఉన్న ప్రేమతోటి, నా బిడ్డ పోయిన నేను ఎందుకు అనే డిప్రెషన్ తోటి వాడెక్కడ సూసైడ్ చేసి వస్తాడని బయటికి వెళ్ళి ఊరవతలకి వెళ్ళి దాటొద్దు అంటారు. రే ఆడు ఊరు పొలిమేరకు వెళ్తాడేమో చూడండి, ఇది మోషన్ పెడతారు, ఎంటర్టైన్ హిమ్ అని చెప్పడం కోసం, వాడిని కట్టడి చేయడం కోసం కన్ను చూపు మేర నన్ను ఉంచుతారు.
అర్థమైంది.
నేను వెళ్ళేది చావటం కాదు, బతకటానికి, నమ్మండి.
బతకడానికి.
అసలు మీరెవరు కాదమ్మా, మీరెవరు కాదు, నా నిర్ణయానికి ఎస్ఆర్ఓ చెప్పాల్సిన బిడ్డలే. ఇవాళ నేను మూర్ఖంగా మీ మాట విభేదించి వెళ్ళి మీరు అన్నట్టు చచ్చాను అనుకో, మా నాన్న మా పెద్దలు చెప్పి మాట వినకుండా వారం కిందట మా అమ్మను మా నాన్న మూర్ఖత్వంతో 4 రోజుల్లో 5 రోజుల్లో మా నాన్న పోయారని చెప్పి వాళ్ళు బాధపడితే జీవితకాలం ద్వేషిస్తారు.
వారం రోజుల తర్వాత నాన్న,